హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణలో డిఎస్ సంబంధించి ఇతరత్ర పోస్టులకు సంబంధించి ఈరోజు అప్డేట్ ఇస్తే ఆల్రెడీ మరి మనం 3 డేస్ బ్యాకే వీడియో చేయడం జరిగింది. మరి ఉర్దూ డిఎస్ సంబంధించి కసరత్తు జరుగుతుందని ప్రభుత్వానికి ప్రతిపాదన విద్యాశాఖ అధికారులు పంపడం జరిగిందని, అందుకు సంబంధించిన న్యూస్తో పాటు మరి తెలుగు మీడియం డిఎస్ సంబంధించి ఇతరత్ర అప్డేట్ చూస్తే మరి ఈరోజు అప్డేట్ రావడం జరిగింది. ఇక త్వరలో భాషా పండితుల పోస్టుల ఉన్నతీకరణ, సుమారు 800 మందికి స్కూల్ అసిస్టెంట్గా పదోన్నతి అవకాశం. ఈ వారంలో ప్రభుత్వానికి పాఠశాల విద్యాశాఖ ప్రతిపాదనలు. మరి మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, మూడు రోజుల క్రితం మన వీడియోలో చెప్పడం జరిగింది క్లారిటీగా ఉర్దూ మీడియం డిఎస్ సంబంధించి. మరి ఒకసారి సంబంధించిన ఫస్ట్ న్యూస్ చూస్తే 374 బ్యాక్లాగ్ ఉర్దూ టీచర్ల పోస్టుల భర్తీకి సమాయత్తం. గత కొన్నేళ్లుగా ఉర్దూ టీచర్ పోస్టుల భర్తీ కాకుండా మిగిలిపోతున్నాయి. ప్రస్తుతం 374 ఖాళీలు ఉన్నాయి. రోస్టర్ పాయింట్ల ప్రకారం ఉర్దూ పోస్టులను ముస్లిమేతరులకు కూడా కేటాయిస్తారు. అంటే కామన్గా ఉన్నట్టే మరి అందరికీ కూడా బీసీఏ, బీసీబీ, ఎస్సీ, ఎస్టీ ఇలా కేటాయించడం వల్ల మరి ఆ పోస్టులు బ్యాక్లాగ్ అవుతున్నాయి కాబట్టి మరి 10వ తరగతి లేదా ఇంటర్లో ఉర్దూ భాషను చదివి ఉండాలి. అలాంటి వారు లేకపోవడంతో భర్తీ కావడం లేదు. చివరిసారిగా 2011లో మిగిలిపోయిన ఉర్దూ ఖాళీల భర్తీకి బ్యాక్లాగ్ లిమిటెడ్ రిక్రూట్మెంట్ సంబంధించి రిక్రూట్మెంట్ అంటే ప్రత్యేక నోటిఫికేషన్ జారీ చేశారు. రాష్ట్ర విభజన తర్వాత బ్యాక్లాగ్ పోస్టుల నియామకానికి నోటిఫికేషన్ ఇవ్వలేదు. మరి ఇప్పుడు జారీ చేసేందుకు పాఠశాల విద్యాశాఖ ఈ వారంలో ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించనుంది. ఈసారి భర్తీ కాకుంటే మరి ఇప్పుడు కూడా భర్తీ కాకుండా, ఎందుకంటే అన్ని నోటిఫికేషన్ ఇచ్చినట్టు ఇలా కూడా రోస్టర్ పాటించారు కాబట్టి అలా భర్తీ కావట్లేదు కాబట్టి మరి మరొకసారి నోటిఫికేషన్ ఇచ్చి భవిష్యత్తులో మాత్రం ఖచ్చితంగా ముస్లిం లేదా ఓసీలకు మాత్రమే ఇచ్చేటట్టు ఇక ప్రతిపాదన ఉన్నట్టు బీసీఈ అభ్యర్థి లేదా ఓసీ, ఇక ఓసీ ఉండాలంటే ఓపెన్ సంబంధించి ఉండాలి కాబట్టి అలాగే బీసీఈ సంబంధించి ఇస్తే మొత్తం భర్తీ అవ్వడానికి అవకాశం ఉంటుందని ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఎలా ఇచ్చినప్పటికీ ఇలా బీసీ సంబంధించి ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఇందులో ఉండరు కాబట్టి ఖచ్చితంగా బ్యాక్లాగ్ అవుతుంది కాబట్టి మరి ఈ కొత్త ప్రతిపాదన కూడా చేయడం జరుగుతుంది. మొన్న DSC సంబంధించి కూడా మనకు 200 నుంచి 300 పోస్టులు కూడా బ్యాక్లాగ్ కావడం జరిగింది. గత పాత పోస్టులు అన్ని కలిపి కూడా దాదాపు మనకు 450 వరకు పోస్టులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా అన్ని పోస్టులకు మరి ప్రతిపాదన పంపించినట్టు అధికారులు అయితే సిద్ధం చేస్తున్నట్టు ఇక్కడ వినండి. ఆల్రెడీ మనం మరి 3 రోజుల క్రితమే సంబంధించిన న్యూస్ కూడా చెప్పుకోవడం జరిగింది. DSC ఉండేనా 2024 ఫిబ్రవరి DSC notification వచ్చి 11,062 పోస్టులను భర్తీ చేసింది. వచ్చేసారి సుమారు 6,000 ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేస్తామని అప్పట్లోనే ప్రభుత్వం ప్రకటించింది. మరి ఈ క్రమంలో ఏడాదిన్నరగా ఉద్యోగ విరమణతో ఖాళీ అయిన వారితో కలిపి 10,000 పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వాలని టెట్ పాస్ అయిన అభ్యర్థులు కోరుతున్నారు. ఆల్రెడీ మనం చెప్పుకోవడం జరిగింది. ఖచ్చితంగా 10,000 పోస్టులు జారీ చేయాలని గత కొంతకాలంగా మనం కూడా డిమాండ్ చేస్తున్నాం. విద్యుత్ మంత్రులను కావచ్చు, విద్యాశాఖ అధికారులు కూడా రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఆల్రెడీ మొన్న కూడా మన న్యూస్లో ఇవ్వడం జరిగింది. మరి అధికారిక వర్గాలు మాత్రం ప్రభుత్వ బడుల్లో విద్యార్థుల సంఖ్య ప్రకారం చూస్తే ఇప్పటికే టీచర్లు ఎక్కువ మంది ఉన్నారని, విద్యార్థుల ప్రవేశాలు పెడితే తప్ప అప్పుడు పరిశీలించవచ్చని అంతర్గత వ్యాఖ్యానిస్తున్నాయి. ఆల్రెడీ మనం ఇందుకు సంబంధించిన మరి గత వారం మనం విద్యాశాఖ డైరెక్టర్ నవీన్ నికోలస్ కలిసినప్పుడు కూడా ప్రభుత్వ పాఠశాల విద్యార్థి సంఖ్య ఇంకా పెరగాల్సిన అవసరం ఉందని, మరి టైం పడుతుందని, DSC కాస్త టైం పడుతుందని చెప్పడం జరిగింది. అందుకు సంబంధించిన న్యూస్ కూడా ఇప్పుడు ఇవ్వడం జరిగింది. ఇక 2024-25 విద్యా సంవత్సరంలో 16.8 లక్షల మంది విద్యార్థులు ఉండగా 1.09 లక్షల మంది ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు.
గతంలో 1,02,000 మంది టీచర్లు ఉండేది. ఇప్పుడు కొత్త టీచర్ రావడంతో 1,11,000 అయ్యారు. మరొకసారి కూడా 2,000 మంది, దాదాపు 3,000 మంది వరకు పదవీ విరమణ పొందారు కాబట్టి ప్రస్తుతం మాత్రం మరి 1,09,000 మంది వరకు ఉపాధ్యాయులు ఉన్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఆల్రెడీ గత సంవత్సరమే మనకు యూపీఎస్లో కావచ్చు, మరి హై స్కూల్లో కావచ్చు, లాంగ్వేజ్ పండిట్ సంబంధించి వారికి అప్గ్రేడేషన్ చేయడం వల్ల స్కూల్ అసిస్టెంట్గా పదోన్నతి ఇవ్వడం జరిగింది. మరి భవిష్యత్తులో కూడా మరింత మంది 2012 DSCలో అందరినీ ప్రమోషన్ ఇవ్వడం జరిగింది. మరొకసారి 2012 DSC తర్వాత కూడా మరి ఎవరైతే ఉన్నారో 2012 DSC ఉన్నారు, అలాగే 2017 ఉన్నారు, 2024 DSC, మూడు DSC వారు కూడా ప్రస్తుతం మరి లాంగ్వేజ్ పండిట్ వాళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళకి కూడా మరి వీరికి కూడా 2024 DSC మినహాయిస్తే ప్రస్తుతానికి 12 DSC, 17 DSC వరకు ఇచ్చే అవకాశం ఉన్నట్టు వారు కూడా ప్రతిపాదన చేస్తున్నట్టు ఇవ్వడం జరిగింది. భాషా పండితులకు సంబంధించి ఇక ఇవి ఇచ్చినప్పటికీ ఫ్యూచర్లో ఖచ్చితంగా మరి లాంగ్వేజ్ పండిట్ ఉంటాయంటే ఉంటాయి. ఎందుకంటే యూపీఎస్ సంబంధించి స్కూల్ అసిస్టెంట్ సంబంధించి అందులో లాంగ్వేజ్ పండిట్ సంబంధించి కూడా ఉంటారు కాబట్టి మనకు మరి ఆ మొత్తం మెర్జ్ చేస్తే తప్ప ఆ పోస్టులు అయితే అధికారికంగా ఎక్కడ కూడా మనకు ఎస్కేప్ చేయలేదు, అంటే మొత్తం రద్దు చేయలేదు కాబట్టి ఖచ్చితంగా భాషా పండితుల పోస్టులు అనేది ప్రస్తుతానికి అయితే ఉన్నాయి. మన భవిష్యత్ DSCలో కూడా ప్రభుత్వం ఒకవేళ అధికారికంగా భాషా పండితకు సంబంధించి లేకుండా మొత్తం స్కూల్ అసిస్టెంట్ సంబంధించి ఉంటే మాత్రమే మనకు స్కూల్ అసిస్టెంట్ ఇస్తారు. లేదంటే గతంలో ఇచ్చినట్టు లాంగ్వేజ్ పండిట్ వేరే, మనకు స్కూల్ అసిస్టెంట్ వేరే ఉండడం జరుగుతుంది. ఇక డిఎడ్ మేనేజ్మెంట్ సీటుకు 2.5 లక్షలు అడ్మిషన్లకు అనూహ్యంగా పెరిగిన డిమాండ్, అమాంతంగా పెంచేసిన యాజమాన్యాలు. నల్గొండ, సూర్యాపేట జిల్లాలో టాప్ రేట్. అందుకే మరి గత కొంతకాలంగా డిఎడ్ సంబంధించి గత మధ్యలో 4-5 సంవత్సరాలు బ్రేక్ అయిపోవడం, మళ్ళీ ఇప్పుడు DSC తర్వాత ఎస్జిటి పోస్ట్ సంబంధించి డిమాండ్ కొన్ని జిల్లాల్లో సంబంధించి మరి డిమాండ్లు అధికంగా ఉన్నట్టు నల్గొండ, సూర్యాపేట సంబంధించి మరి మేనేజ్మెంట్ సంబంధించి 2.5 లక్షల వరకు ఉన్నట్టు ఈసారి 46,000 మంది దరఖాస్తు చేయగా వారిలో 26,000 మంది క్వాలిఫై అయినట్టు ఇక్కడ ప్రభుత్వ 10 ప్రభుత్వ డైట్లు, 59 ప్రైవేట్ డైట్ కాలేజీలు ఉన్నట్టు మొత్తం 69 కాలేజీలో 4,350 సీట్లు సంబంధించిన మొత్తం ఆర్టికల్ కూడా ఇవ్వడం జరిగింది. ఉన్నత విద్యా సహాయం దరఖాస్తు గతంలో 12 నుంచి 15 వరకు పీజీలకు ఒక్కరు కూడా చేరకపోయేది. కానీ ఇప్పుడు ఇదే సీట్ల కోసం తీవ్రంగా పోటీ పడుతున్నారు ప్రైవేట్ కాలేజ్ ప్రిన్సిపల్ పేర్కొన్నారు. ఎస్జిటి పోస్టులకు డిఎడ్ అభ్యర్థులను సుప్రీంకోర్టు చేర్పడంతో మరి ఇందుకు సంబంధించిన, ఎందుకంటే ఎస్జిటి పోస్టు డిఎడ్ వాళ్ళతో భర్తీ చేయడం గతంలో ఉన్నప్పటికీ మధ్యలో మరి క్రేజ్ తగ్గడం, మళ్ళీ DSC సంబంధించి రెగ్యులర్గా DSC అంటే ఖచ్చితంగా డిఎడ్ కోర్స్ అయినా బీఎడ్ కోర్స్ అయినా డిమాండ్ ఉంటుంది. DSC నోటిఫికేషన్లు మరి 6-7 సంవత్సరాలు లేకపోవడం వల్ల డిఎడ్ బీఎడ్ కాలేజ్ రెండు సంబంధించి కూడా కాలేజీలు చాలా వరకు మూతపడ్డ విషయం తెలిసిందే. ఖచ్చితంగా ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం ఉన్నా మనకు DSC notification రెగ్యులర్గా ఉంటే డిఎడ్ బీఎడ్ కాలేజీలు కూడా మరి గత పూర్వవైభవం ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే డిప్యూటీ పోస్ట్ కావచ్చు, డైరెక్ట్ బీఎడ్ లెక్చరర్ కూడా త్వరలో మనకు నోటిఫికేషన్ జారీ కావడానికి అవకాశం ఉంది కాబట్టి మరి అలాగే DSC notification కూడా ప్రభుత్వం వీలైనంత త్వరగా ఇస్తే అభ్యర్థులు కూడా ఇటు అభ్యర్థులకు అటు విద్యార్థులు కూడా లాభం జరిగే అవకాశం ఉంటుంది. సో ఇది friends latest update. Thank you.